శ్రీకాకుళం బ్యాంకర్స్ కాలనీలో కొలువుతీరిన శ్రీ శ్రీ శివబాలాజీ ఆలయంలో ఆగస్టు 19 నుంచి 3 రోజుల పాటు జరిగిన మహాకుంభాభిషేక మహోత్సవానికి అశేష భక్తుల నుండి విశేష స్పందన లభించింది. వేద పండితులు బ్రహ్మశ్రీ శృంగారం ధనుంజయ శర్మ, చామర్తి వెంకటకృష్ణమాచార్యులు పర్యవేక్షణలో శాస్త్రోక్తంగా యజ్ఞయాగాలు జరిగాయి. వేద పండితుల మంత్రోచ్చరణతో, భక్తుల నామస్మరణతో ఆలయ పరిసరాలు హోరెత్తాయి. చివరి రోజు సాయంత్రం ఆలయ ఆవరణలో శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారికి, శ్రీ ఉమా సహిత అమరనాథేశ్వర స్వామి దేవేరులకు విడివిడిగా లోకల్యార్ధనం కళ్యాణాలు జరిగాయి. పండిత సత్కారం జరిగింది. ఈ కమనీయ దృశ్యాలను భక్తులు మనసారా వీక్షించి తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ మహాక్రతువు జయప్రదం చేయడంలో కమిటీ సభ్యులను భక్తులు ప్రశంసించారు.
శ్రీకాకుళం జిల్లా శ్రీకాకుళం పట్టణం బ్యాంకర్స్ కాలనీలో ఉన్నటువంటి శివబాలాజీ దేవాలయ ప్రాంగణంలో దేవతామూర్తుల్ని దేవాలయ ప్రతిష్ఠ 16 సంవత్సరాలైన సందర్భముగా ఏకోత్తర సహస్ర కలశ స్నపన పూర్వక మహాకుంభాభిషేక మహోత్సవాలు అనేటువంటివి తేదీ 19/8/2025 ఏకాదశి జయవారం ఆర్ద్ర నక్షత్రంతో ఈ కార్యక్రమం అనేది ప్రారంభించబడింది. నిన్న ఉదయం విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచనం, పరిషత్ ప్రాయశ్చిత్తం, వృత్తిత్రయం, అఖండ దీపారాధన, యాగశాల విహరణం, గోపూజ, అలాగే అష్టదిక్పాలక ఆవాహన, పతాక ఆవిష్కరణ, అలాగే ధ్వజస్థాపనాది కార్యక్రమాలన్నీ జరిగాయి. సాయంకాలం అంకురార్పణ అనేటువంటి కార్యక్రమం, అనంతరం అగ్ని ప్రతిష్ఠ, సర్వదేవతా హోమం, విశేషమైనటువంటి దిగ్బలి ప్రదానం, మహదాశీర్వచనం జరిగింది. ఈరోజు 20వ తారీఖు ఉదయం యోగిని క్షేత్రపాలక ఆదిత్యాది నవగ్రహ సర్వతో భద్రమండలాధిష్టాన దేవత పూజా ఆవాహనాది కార్యక్రమాలు జరిగాయి. అలాగే సర్వదేవతా మంత్రహవనం, మూలమంత్ర జపములు, సర్వదేవతా మంత్రహవనాలు జరిగాయి. అలాగే ఏకోత్తర సహస్ర కలశ స్నపనపూర్వ కుంభాభిషేకం, రచనా కార్యక్రమం, ఆగమ శాస్త్రం, దుర్గార్చన తంత్రం, అలాగే శైవాగమం, కారణాగమం ప్రకారంగా కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకొని అక్కడ మండల రచనా కార్యక్రమం జరిగింది. వాటిల్లో సర్వతీర్థములకు సంబంధించినటువంటి జలములు, ఔషధులు, వట్టివేళ్లు, గురువేళ్లు, భావంచాలు, తుంగముసలు, భద్రముసలు, పచ్చకర్పూరం, దాల్చిన చెక్క, యాలక పొడి, పచ్చకర్పూరం అని ఒక 900 నుంచి 1100 ద్రవ్యములు కుండ చేసి సెంట్, లవండర్, రోజు వాటర్ మొదలైనటువంటి సుగంధ ద్రవ్యములు కలశ జలముల్లో పోసి ఆ కలశ జలముల్లో ఏ కలశలో ఏ ద్రవ్యం వేయాలి, దాని ప్రమాణం ఎంత అని చెప్పబడి ఉన్నది. ఉసిరికి రసం, అలాగే తామ్రరసం, అలాగే తైలం, అలాగే తక్కోల రసం, అలాగే కుంకుమ రసం మొదలైనటువంటి రసాలన్నీ కూడా ఉన్నాయి. ఆ శాస్త్ర ప్రకారంగా కూడా అందులో వేసి అవన్నీ కూడా సాయంకాలంలో ఆవాహనాది కార్యక్రమం జరుగుతుంది. రాత్రికి మహదాశీర్వచనం, వేదస్వశ్రీ దిగ్బల ప్రదానం జరుగుతుంది. రేపు తెల్లవారి విశేషమైనటువంటి అతిథుల చేత స్వామీజీల చేత ప్రారంభంగా కుంభాభిషేక మహోత్సవం 6 గంటల దగ్గర నుండి 12 గంటల వరకు రేపు జరిగేటువంటి కార్యక్రమం నిర్ణయం జరిగింది. 21వ తారీఖు మాస శివరాత్రి పుష్యమి నక్షత్రంతో ఈ కార్యక్రమం నిర్వహణ జరుగుతోంది.
సవితా పశ్చాత్తాత్ సవితా పరస్తాత్ సవితా ధరాత్తాత్ సవితా ధరాత్తాత్.
Rupees 120 received on PhonePe.
ఓం అగ్నిమీ
చక్రం గుంతం కృపాణం శూలాంశ్చ హేతీన్ యోర్భిः సవ్యామసవ్యైర్తదర్గులబలస్తంభితారాతిదర్పైः యో హస్తే గోభిమాని నరకవిజీనో జృంభతः సంపదేవः స్వాహా.
ముఖవాసనార్థం తాంబూలం.
శ్రీ శ్రీ శివ-బాలాజీ దేవాలయంలో బ్యాంకర్స్ కాలనీ వద్ద ఈరోజు గత 3 రోజులుగా ఇక్కడ 2 రోజులు యజ్ఞం చేసి మహా ఏకోత్తర సహస్ర స్నపన కలశ పూజ మహోత్సవం ఇక్కడ జరపడం జరిగింది. గత 3 రోజులుగా విశేష పూజలు చేస్తూ హోమాలు చేస్తూ ఈరోజు పెద్ద ఎత్తున కలశ పూజ చేసి శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామికి అలాగే శివునికి మహాకుంభాభిషేకం జరిగింది. ప్రతి ఒక్క భక్తుని చేతుల మీదుగా పైనుండి ఆ అభిషేకం చేయించారు. సో చాలా సంతోషం. ఈ సందర్భంగా ఈ శివబాలాజీ దేవాలయం కమిటీ వారికి, అలాగే ఈ ప్రాంత వాసులందరికీ కూడా, ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి నేను హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మన లోక రక్షణ కోసం ఇలాంటి కార్యక్రమాలు మనం చేయాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడి ఇలాంటి కార్యక్రమాలు చేస్తే తప్పకుండా మనకు మంచి జరుగుతుంది. అలాగే ఈ ఇప్పుడున్న యువతరంకి, భావితరాలకి ఇవన్నీ ఈ సాంప్రదాయాలను మనం కంటిన్యూస్గా వారికి వారసత్వంగా ఇచ్చినట్లు కూడా అవుతుందని నేను తెలియజేసుకుంటూ మరొకసారి ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను
కళ్యాణ గౌరీ శుభమంగళార్థే వధూవరాభ్యాం వరదా భవంతు. సుముహూర్తే సావధాన, శుభలగ్నే సావధాన, శ్రీ ఉమా అమరనాథేశ్వర సావధాన. గంగా చంద్ర సరస్వతీ.
శ్రీమాంగళ లక్ష్మీదేవ్యై నమః. అనేక వేదార్థ సువర్ణమంత్ర పుష్పాంగోర్పయామి. మహాదేవ్యై విద్మహే విష్ణుపత్న్యై ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. సత్యనారాయణ స్వామి నిత్యం దర్శయామి సుప్రసన్నావరదాయ భవంతు. ఇప్పుడు శతమానం చేస్తారు.